అందరికీ నమస్కారం. 2025 డిసెంబర్ మొదట్లో ఇండియా వ్యాప్తంగా వేలాది మంది ప్రయాణికుల ప్లాన్స్ అన్నీ తలకిందులయ్యాయి. కారణం ఇండిగో ఫ్లైట్స్ వరుసగా రద్దవడం. అసలు ఏమైంది? ఎందుకిలా జరిగింది? మరి ఇండియాలో అతిపెద్ద ఎయిర్లైన్స్లో ఒకటైన ఇండిగోకు దీని అర్థమేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. సరే, అసలు కథేంటో చూద్దాం. ముందుగా ఎయిర్పోర్ట్లో తలెత్తిన గందరగోళంతో మొదలుపెడదాం. తరువాత దీని వెనుకున్న అసలు కారణాన్ని తెలుసుకుందాం. ఆ తర్వాత ఇండిగో ఎలాంటి చర్యలు తీసుకుందో చూసి, చివరిగా ఈ మొత్తం సంఘటన వెనుకున్న పెద్ద చిత్రాన్ని పరిశీలిద్దాం.
సో మనం మొదటి సెక్షన్కి వద్దాం. ఈ సంక్షోభం అకస్మాత్తుగా వందల విమానాలు రద్దవటంతో స్టార్టైంది. దీనివల్ల వేలాది మంది ప్రయాణికులు ఎక్కడికక్కడ చిక్కుకుపోయారు.
ఆలోచించండి, కేవలం 5 రోజుల్లో అక్షరాల 400కు పైగా ఇండిగో విమానాలు రద్దయ్యాయి. ఇది దేశంలోని అత్యంత రద్దీగా ఉండే ఎయిర్పోర్ట్ల మీద.